ఆత్మీయులారా నమస్కారం. ఆదివారం సత్సంగానికి, master ని తలుచుకునే తలపుల సత్సంగానికి, తలపుల వలపుల పులకింతల సత్సంగానికి శుభస్వాగతం. ఈ ఆదివారం నాడు ఎంతో పరమ పావనం, పవిత్రం, శుభకరం, దివ్యం, భవ్యమైనది. ఈ విశేషమైన రోజున ఒక ప్రశ్న. ఆ ప్రశ్న ఏమిటంటే, పూజ్యులు భరద్వాజ master గురించి సత్సంగం కదా ఇది. ఆ సత్సంగంలో మాస్టారికి ఆయన విధానం ఒకటి ఉంది. ఆయన ఏదైనా మాట్లాడటం ప్రారంభించారంటే ముందు ప్రశ్నను చెబుతారు ఆయన. అంటే ఆ ప్రశ్న మనకైతే రాదు, ఆ ప్రశ్నకు జవాబు కూడా చెప్తారు ఆయన.
ఆ ప్రశ్న యొక్క విలువను, ఆ ప్రశ్న యొక్క అవసరాన్ని, ప్రశ్న యొక్క ప్రయోజనాన్ని వివరించటంలో ఆయన మహాగణుడు. ఒక్క మాటలో చెబితే ఆయన గొప్ప సత్యాన్వేషకుడు, ఆ తరువాతే భక్తుడు. సత్యాన్వేషకుడైన భక్తుడు, సత్యాన్వేషకుడైన సాయి సేవకుడు, సత్యాన్వేషణతో జీవితాన్ని ప్రారంభించిన సచేతనమైన మానవుడు, మానవోత్తముడు. ఇంకా master గారు 1963వ సంవత్సరంలో షిరిడి వెళ్ళాను. అక్కడ నాకు ఒక దివ్యానుభవం కలిగింది. ఇది master పుస్తకాలు చదివిన మనందరికీ తెలుసు. master బాగా తెలిసిన వాళ్ళందరికీ ఆయన ప్రతినిత్యము ఒక్క సెకండ్లో 1000 వంతు కూడా ఆయన ఖాళీగా ఉండరు, పనిచేస్తూ ఉంటారు. Baba వారు చెప్పినట్టు పని చెయ్యి, దేవుడి నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు అని Baba చెబితే ఆ సద్గ్రంథాలతో పాటు తాను చదివి నలుగురికి వివరిస్తారు ఆయన. ధ్యానం చేయటం అంటే ఎలా అనేది ఆయన దగ్గర ప్రపంచమంతా చూసింది, మేము కూడా చూసాం. ఒక మానవుడు ధ్యానం స్మరణ చేయటం అంటే ఇంతకుముందు ఎందరో పెద్దలు మహానుభావులు ఉన్నారు కదా, నిజమే, వారందరూ చేశారు ధ్యానం. మాస్టారి కూడా ఆయన పూర్వీకుల నుంచి నేర్చుకుందే. కానీ master గారి ధ్యానం మనందరికీ పరిచయమైనటువంటి రీతి చాలా గొప్పది. ఇంకోటి ఏంటంటే ఆయన అతి సామాన్యమైన మానవుల మధ్యలో తనను తాను ఉంచుకుంటాడు. ఏ భేషజం ఉండదు. ఆయన ఇంటికి తలుపులు లేవు, ఆయన బ్రతుకు రహస్యం లేదు. మాకు పరిచయం అయ్యేపటికి ఆయన బ్రహ్మచారి, శుద్ధ సాత్వికమైనటువంటి విశుద్ధ నైతిక వర్తనుడు. కాలేజీలో ఆయన అధ్యాపకుడు, ఇంగ్లీష్ బోధిస్తారు. అదేవిధంగా ఆయన ఏం చేస్తుంటారు అంటే వేకువను 4 గంటలకు లేచి రాత్రి 10ంటికి పడుకుంటే నిరంతర పరిశ్రామికుడు, అవిచ్ఛిన్నమైనటువంటి పని చేస్తూ ఉంటాడు. ఒక పనిలోంచి ఇంకొక పనిలోకి మార్పు చెందుతూ స్విచ్ ఓవర్ అవుతూ ఉంటారు master గారు. మరి ఇంతకీ master ఏం చెప్పారు? అతి ప్రాథమికంగా ఏం చెప్పారు? బ్రతకటం నేర్పాలనుకున్నారు. యువతరానికి, భారతీయ యువతరానికి బ్రతుకు గురించిన అనేక విశ్లేషణలు, ఆలోచనలు చెప్పాలనుకున్నారు. ఆయన ప్రతి మాట, ప్రతి బాట దానికి సంబంధించిందే.
అయితే మరి మనుషులకు అవి తెలియవా? లేదు లేదు, మహనీయ మూర్తుల అందరి బాటలోనే ఆయన మార్గం కూడా ఉంది. భారతదేశంలో ఋషులు ఏర్పాటు చేసిన విధానానికి ఆయన ఒక వివరణ రూపమైనటువంటి మహానుభావుడు. ముఖ్యంగా ఏమిటంటే 25 సంవత్సరాలు వచ్చేప్పటి వరకు ఆయన ప్రపంచాన్ని చూచాడు, విశేషంగా చదువుకున్నారు. తనదైన ఆలోచన పటిమతో తన ప్రతి ప్రశ్నకు జవాబు వెతుక్కున్నాడు. అందులో కష్టాలున్నాయి, కన్నీళ్లున్నాయి, కడగళ్ళున్నాయి. వాటన్నిటిలోంచి ఆయన తేల్చుకున్న నిగ్గు తేల్చుకున్న జీవన సారాంశం ఉంది. మొత్తం ఆయన జీవితం మొత్తము పారదర్శకమైంది, ట్రాన్స్పరెంట్ అయినది. master గారికి బ్రతుకులో ఎక్కడా రహస్యాలు లేవు. తెరిచిన పుస్తకం వంటిది ఆయన బ్రతుకు. దాని ద్వారా ప్రపంచానికి అందిన దివ్య శుభ సందేశం ఎంతో అమూల్యమైనది. అది చాలా అరుదు. సత్యాన్వేషకుడైనటువంటి ఒక వ్యక్తి ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకుంటూ తాను తెలుసుకున్న అవగాహనను కూడా పంచటం అనేది ఆయన జీవితంలో జరిగిన మహత్తరమైన విషయం. ఒక విచిత్రమైనది ఏంటంటే మొత్తం మానవ జీవితంలో ఉండే ప్రతి ప్రశ్నకు ఆయన దగ్గర ఒక విశుద్ధమైన విస్పష్టమైన సమాధానం ఉంది. ప్రపంచంలో ఇంతవరకు వచ్చిన అనేక రకాల విభిన్న వాదాలకు, సిద్ధాంతాలకు ఆయన దగ్గర ఒక జవాబు ఉంది. అందుకని ఆయన ఎంత మానవజాతికి అవసరమైనటువంటి అద్భుతావహమైన మానవుడంటే, ప్రపంచంలో మానవాళి ఉన్నంత వరకు అతి ప్రాచీనమైన భారతీయ ఋషి సంస్కారానికి, ఆధునికమైనటువంటి జీవన విధానానికి మధ్యలో వారధి వంటి వారు ఆయన. అందుకని ఆయన యొక్క అవసరం చాలా ఎక్కువ ఉంది. నిజంగా మనకు భగవంతుడు ఒక 1000 సంవత్సరాల జీవితాన్ని ఇస్తే మొత్తం ప్రపంచంలో ఉండే ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి నగరానికి వెళ్ళి భరద్వాజ master గారి ద్వారా ప్రపంచానికి అందినటువంటి ఆ దివ్య శుభ సందేశాన్ని, ఆ గురుసేవా పరాయణత్వాన్ని అనుభవపూర్వకమైనటువంటి రీతిలో ఆయన తెలుసుకున్న నిజాన్ని ప్రపంచానికి చెబుతూ అలా ఎన్ని వేల సంవత్సరాలైనా గడపాలన్న ఆశ ఉంది, అభిలాష ఉంది, ఆశంస ఉంది, నమస్కారపూర్వకమైన వినతి ఉంది. అంటే మనందరం కలిసి పనిచేసినా కూడా మాస్టారి ద్వారా ప్రపంచానికి అందినటువంటి శుభవర్తమానానికి ఒక అవకాశం ఉంది. ఎల్లలోకము ఒక్క ఇల్లై వర్ణభేదములెల్ల కల్లై మతములన్నీ మారిపోవునో జ్ఞానమొక్కటి నిలిచి ఉండును, భారతీయత ప్రపంచమున వెలుగు వెలుగై నిలచిపోవును.
భారతీయ ఆధ్యాత్మికతకు, భారతీయ హిందుత్వ అద్భుతమైనటువంటి సంస్కారానికి ఒక ఉదాహరణ ఎవర్రా, ఒక వెలుగుబావుట లాంటి వారు ఎవర్రా? అది master గారి జీవితం. ఆ జీవితం ద్వారా ప్రపంచానికి అందిన అమూల్యమైనటువంటి శుభ సందేశం ముందు మనం అన్వయించుకుందాం. మన సాటివారి ద్వారా ప్రపంచానికి, ప్రపంచంలో చిట్ట చివరి వ్యక్తికి అది తెలిస్తే జీవితం అంతటిలోకి అతి గొప్ప శుభ సందేశం అందినట్టు, అతని జీవితానికి అద్భుతమైన మేలు జరిగినట్టు అవుతుంది. అటువంటి రోజు కోసం ఎదురు చూద్దాం. భరతమాతకు ఒకసారి జేజేలు చెప్పుకుందాం. ప్రపంచం అంతటిలోకి ప్రాచీన భారతీయ ఋషి సంస్కారానికి అత్యాధునికమైన రీతిలో వివరించటానికి అవకాశం ఉన్నదన్న ఆ భావస్ఫూర్తి అయిన మాస్టారి దివ్య పాదారవిందాలకు శత సహస్ర కోటి వందనాలను అర్పించటమే నేటి సత్సంగానికి భరతవాక్యం. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.